ఇంకోటి ఏట్ల రోడ్డు వేస్తుండు.
ఉమ్,
నిన్న మొన్న నేను ఏట్ల చేసిన రోడ్డును మొత్తం సదనం చేద్దామని ప్లాన్ చేసిన.
ఉమ్,
దాని నిండా మిషన్లు ఉన్నాయి, మిషనరీ.
ఆ,
ఇప్పుడు నేను వస్తే 2-3 వేల మంది వస్తారు, ఎవరు ఆపలేము మనం. ఇక మంచిగా చేయడానికి ఎస్ఐ చెప్పిన, ఒక్క మిషన్ కూడా ఎట్లా ఉండదు, ఎలా కూడా చెప్పిన, వెళ్ళిపోయినాయి.
ఉమ్.
నా బతుకులో నా జీవితం నేను బతుకున్నంత వరకు
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరు ఉన్నంతకాలం?
దోష ఇసుక తీయని అన్న, తీయని అన్న 200% బాజాప్తా, బాజాప్తా బేజాప్తా కాదు.
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి ఉండు మీరు. చాయ్ తాగండి, కాఫీ. ఆ,
కానీ నేను ఇచ్చిన మాట అంటే ఏమనుకున్నావే?
ఆ. కాఫీ పట్టుకున్నారు చేతిలో, కాఫీ పట్టుకున్నారు.
అన్నం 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 ఇది అన్నం, నేను ఆ పని చేయను.
తుంగతుర్తి నియోజకవర్గం. అదే అంటున్నాను నేను కూడా. ఆ, ఆ,
ఇంకోటి ఏట్ల రోడ్డు వేస్తుండు.
ఉమ్,
నిన్న మొన్న నేను ఏట్ల చేసిన రోడ్డును మొత్తం సదనం చేద్దామని ప్లాన్ చేసిన.
ఉమ్,
దాని నిండా మిషన్లు ఉన్నాయి, మిషనరీ.
ఆ,
ఇప్పుడు నేను వస్తే 2-3 వేల మంది వస్తారు, ఎవరు ఆపలేము మనం. ఇక మంచిగా చేయడానికి ఎస్ఐ చెప్పిన, ఒక్క మిషన్ కూడా ఎట్లా ఉండదు, ఎలా కూడా చెప్పిన, వెళ్ళిపోయినాయి.
ఉమ్.
నా బతుకులో నా జీవితం నేను బతుకున్నంత వరకు
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరు ఉన్నంతకాలం?
దోష ఇసుక తీయని అన్న, తీయని అన్న 200% బాజాప్తా, బాజాప్తా బేజాప్తా కాదు.
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి ఉండు మీరు. చాయ్ తాగండి, కాఫీ. ఆ,
కానీ నేను ఇచ్చిన మాట అంటే ఏమనుకున్నావే?
ఆ. కాఫీ పట్టుకున్నారు చేతిలో, కాఫీ పట్టుకున్నారు.
అన్నం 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 ఇది అన్నం, నేను ఆ పని చేయను.
తుంగతుర్తి నియోజకవర్గం. అదే అంటున్నాను నేను కూడా. ఆ, ఆ,
ఇంకోటి ఏట్ల రోడ్డు వేస్తుండు.
ఉమ్,
నిన్న మొన్న నేను ఏట్ల చేసిన రోడ్డును మొత్తం సదనం చేద్దామని ప్లాన్ చేసిన.
ఉమ్,
దాని నిండా మిషన్లు ఉన్నాయి, మిషనరీ.
ఆ,
ఇప్పుడు నేను వస్తే 2-3 వేల మంది వస్తారు, ఎవరు ఆపలేము మనం. ఇక మంచిగా చేయడానికి ఎస్ఐ చెప్పిన, ఒక్క మిషన్ కూడా ఎట్లా ఉండదు, ఎలా కూడా చెప్పిన, వెళ్ళిపోయినాయి.
ఉమ్.
నా బతుకులో నా జీవితం నేను బతుకున్నంత వరకు
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరు ఉన్నంతకాలం?
దోష ఇసుక తీయని అన్న, తీయని అన్న 200% బాజాప్తా, బాజాప్తా బేజాప్తా కాదు.
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి ఉండు మీరు. చాయ్ తాగండి, కాఫీ. ఆ,
కానీ నేను ఇచ్చిన మాట అంటే ఏమనుకున్నావే?
ఆ. కాఫీ పట్టుకున్నారు చేతిలో, కాఫీ పట్టుకున్నారు.
అన్నం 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 ఇది అన్నం, నేను ఆ పని చేయను.
తుంగతుర్తి నియోజకవర్గం. అదే అంటున్నాను నేను కూడా. ఆ, ఆ.